హలో ఫ్రెండ్స్ మనిషి శరీరం ఎక్కడ నుంచి తయారవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా లక్షల కోట్ల కణాలు ఆ కణాలకు మూలం స్టెమ్ సెల్ అదే బలహీనమైతే అనారోగ్యం వస్తుంది అదే బలంగా ఉంటే మనిషి ఎప్పుడు ఆరోగ్యంగా జీవిస్తాడు అందుకే నేడు నేను మీతో మాట్లాడబోతున్నాను క్యూర్ సెల్ ఎందుకు వాడాలి ఇది ఎలా మన జీవితాన్ని మార్చగలదు మనిషి శరీరం లక్షల కోట్ల కణాలతో తయారవుతుంది ప్రతి కణం ఒక చిన్న ఫ్యాక్టరీ లాంటిది ఇది ఆక్సిజన్ తీసుకుంటుంది ఆహారం నుంచి పోషకాలను గ్రహిస్తుంది వ్యర్థాలను బయటకు పంపుతుంది కణాల సమూహమే అవయవాలు అవయవాల సమూహమే మొత్తం శరీరం ఈ మొత్తం నిర్మాణానికి బేస్ స్టెమ్ సెల్ స్టెమ్ సెల్ అనేది ఒక మూల కణం అంటే కొత్త కణాలను తయారు చేయగల శక్తి ఉన్నది ఒకసారి ఈ స్టెమ్ సెల్ బలహీనమైతే శరీరం మొత్తానికి ప్రభావం పడుతుంది కాబట్టి ఆరోగ్యం అంటే కేవలం అవయవం సరిగ్గా పనిచేయడం కాదండోయ్ మూలకణం బలంగా ఉండడం మనం తినే ఆహారం శ్వాసించే గాలి తాగే నీరు మానసిక ఒత్తిడి అనారోగ్యకర అలవాట్లు ఇవన్నీ నేరుగా కణాల మీద ప్రభావం చూపుతాయి మొదట కణం బలహీనం అవుతుంది ఆ తర్వాత అవయవం బలహీనం అవుతుంది ఆ తర్వాత మొత్తం శరీరం అనారోగ్యం అవుతుంది ఉదాహరణకు బీపీ షుగర్ హార్ట్ ప్రాబ్లమ్స్ స్కిన్ డిజార్డర్స్ ఇవన్నీ కనస్థాయిలోనే మొదలవుతాయి భారతీయ ప్రాచీన వైద్యం ఆయుర్వేదం ఎప్పుడూ చెబుతుంది ఆరోగ్యానికి మూలం వాత పిత్త కఫ సమతుల్యమని ఈ మూడు దోషాలు బ్యాలెన్స్లో ఉంటే శరీరం ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది ఏ వ్యాధి వచ్చినా మొదట ఈ మూడు సరిచేస్తారు తరువాత మిగిలిన లక్షణాలకు ట్రీట్మెంట్ ఇస్తారు అంటే ఆయుర్వేదం ఎప్పుడు మూలానిద్దే ప్రయత్నం చేస్తుంది ప్రవెన్షన్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఆధునిక వైద్యం అంటే అల్లోపతి ఇది త్వరగా ఫలితం ఇస్తుందని అందరూ వాడుతున్నారు ట్యాబ్లెట్లు ఇంజెక్షన్లు సర్జరీలు ఇవి రోగాన్ని తగ్గిస్తాయి కానీ మూలాన్ని అంటే స్టెమ్ సెల్ స్థాయిని హీలింగ్ చేయవు అందుకే రోగం మళ్ళీ రావచ్చు లేదా కొత్త సమస్యలు మొదలవ్వచ్చు అల్లోపతి అవసరం లేనిదని కాదు అత్యవసర పరిస్థితుల్లో చాలా ఉపయోగపడుతుంది కానీ దీర్ఘకాలిక ఆరోగ్యం కోసం లైఫ్ స్టైల్ మరియు మూలకణం పట్టుత్వం చాలా అవసరం ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూర్ అంటారు ప్రతిరోజు ఉదయాన్నే లేవడం యోగా చేయడం ధ్యానం చేయడం శ్రద్ధగా ఆహారం తినడం ఇవన్నీ కణాలను బలపరుస్తాయి అయితే నేటి ఫాస్ట్ లైఫ్లో చాలామందికి ఇది సాధ్యం కాదు జంక్ ఫుడ్స్ పొల్యూషన్స్ స్ట్రెస్సెస్ అనారోగ్యకర అలవాట్లు ఇవి స్టెమ్ సెల్స్ని బలహీనపరుస్తాయి స్టైల్ మార్చుకోలేని వారికి ఇది ఒక సహజ పరిష్కారం కావాలి క్యూర్ సెల్ ఒక సాధారణ మెడిసిన్ కాదు ఇది హండ్రెడ్ పర్సెంట్ సహజమైన స్టెమ్ సెల్ న్యూట్రిషన్ ఫ్రూట్స్ మరియు వెజిటేబుల్స్ నుంచి తీసిన పోషకాలతో తయారైంది ఇందులో కెమికల్స్ లేదా స్టిరాయిడ్స్ లేవు ఇది నేరుగా స్టెమ్ సెల్స్ మీద పనిచేస్తుంది డ్యామేజ్ అయిన కణాలను రిపేర్ చేస్తుంది కొత్త కణాల ఉత్పత్తికి సహాయం చేస్తుంది శరీరానికి నేచురల్ రెజువునేషన్ ఇస్తుంది ఫలితంగా ఇమ్యూన్ సిస్టమ్ బలంగా ఉంటుంది ఎనర్జీ పెరుగుతుంది వయసు తగ్గినట్టుగా అనిపిస్తుంది హెల్ప్స్ ఇన్ యాంటీ ఏజింగ్ వింకిల్స్ తగ్గిపోతాయి స్కిన్ గ్లో వస్తుంది హెల్ప్స్ ఇన్ బెటర్ ఇమ్యూనిటీ సీజనల్ ఫీవర్స్ అలర్జీస్ తగ్గుతాయి సపోర్ట్స్ సెల్స్ రీజెనరేషన్ డ్యామేజ్డ్ సెల్స్ కొత్తవిగా మారుతాయి ఇంక్రీజెస్ ఎనర్జీ అండ్ స్టామినా అలసట తగ్గుతుంది ఇంప్రూవ్స్ మెంటల్ క్లారిటీ ఫోకస్ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది లాంగ్ టర్మ్లో డయాబెటీస్ బీపీ ఆర్థరైటిస్ స్కిన్ ప్రాబ్లమ్స్ వంటి వాటిపై సహజ రక్షణ ఇస్తుంది ప్రస్తుతం మనకి ఎన్నో వైద్య పద్ధతులున్నా దీర్ఘకాలిక ఆరోగ్యానికి అసలుకి స్టెమ్ సెల్ ఆరోగ్యం అందుకే క్యూర్ సెల్ అనేది ఒక హెల్త్ సప్లిమెంట్ కాదు ఇది ఒక లైఫ్ స్టైల్ సపోర్ట్ మన జీవితంలో ఒక సాధారణ చిట్టి అలవాటు కానీ ఒక గొప్ప మార్పు జీవితం ఒక్కసారే వస్తుంది దాన్ని ఆరోగ్యంగా ఆనందంగా దీర్ఘాయుషుతో గడపాలి క్యూ సెల్తో మీ స్టెమ్ సెల్స్కి నూతన శక్తిని ఇవ్వండి మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా మీరు వాడే ముందు మీ డాక్టర్ గారిని సంప్రదించి వాడుకోండి ధన్యవాదాలు